Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను మీ అశోక్ కుమార్. రేబీస్ అనేది ప్రపంచంలోని అత్యంత భయంకరమైన వైరల్ వ్యాధులలో ఒకటి. ఇది ఎక్కువగా కుక్కలు, పిల్లులు లేదా రేబీస్ సోకిన ఇతర వన్యప్రాణుల కాటుతో మనుషులకు సోకుతుంది. జంతువు కరిచిన వెంటనే కాటు పడిన చోట ఉన్న లాలాజలంలో ఉన్న వైరస్ మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఒకసారి రేబీస్ లక్షణాలు బయటపడితే రోగిని రక్షించడం దాదాపు అసాధ్యం. అయితే ఇది ప్రాణాంతక వ్యాధి అయినప్పటికీ కొన్ని సరైన నివారణ చర్యల వలన ప్రాణాలను కాపాడుకోవచ్చు. మొదట్లో ఈ వ్యాధి చాలా సాధారణ లక్షణాలతో ప్రారంభమవుతుంది. ఎలాగంటే జ్వరం, గొంతు నొప్పి, శరీర నొప్పులు, అలసట వస్తాయి. ఇవన్నీ సాధారణ జలుబు లేదా వైరల్ ఫీవర్లానే ఉంటాయి. కానీ క్రమంగా నిజమైన భయంకర దశ మొదలవుతుంది. రోగికి నీటి భయం అంటే హైడ్రోఫోబియా వస్తుంది. దాహం ఉన్నా కూడా నీరు తాగలేడు. నీటి గిన్నె కనిపించినా రోగి భయంతో వణికిపోతాడు. ఇంకా తీవ్రమైన దశలో రోగి చాలా గందరగోళానికి గురవుతాడు. నోటు నుండి నురుగు కారడం, ఉమ్మి ఎక్కువగా రావడం, శరీరంపై నియంత్రణ కోల్పోవడం జరుగుతుంది. కొందరికి కోపావేశాలు పెరిగి కుక్కలా మొరిగే పరిస్థితి కూడా వస్తుంది. చివరికి పక్షవాతం, మూర్ఛలు, శ్వాస ఆడకపోవడం వంటి సమస్యలు వస్తాయి. ఈ దశలో రోగిని ఎటువంటి మందులతోనూ కాపాడలేరు. భారతదేశంలో రేబీస్ పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. Indian Council of Medical Research ప్రకారం ప్రతి సంవత్సరం కనీసం ఐదు వేల ఏడు వందల మంది చనిపోతున్నారు. కానీ ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం ఈ సంఖ్య పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల వరకు ఉంది. అంటే ప్రపంచంలో రేబీస్ మరణాల్లో మూడో వంతు కంటే ఎక్కువ భారత్లోనే జరుగుతున్నాయి. అయితే ఈ వ్యాధికి కారణం లైసా వైరస్. ఇది నేరుగా మన నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. కాటు పడిన చోట నుండి నాడుల ద్వారా మెదడుకు చేరుతుంది. అక్కడ మెదడు కణాలను ఒక్కొక్కటిగా నాశనం చేస్తుంది. రోగనిరోధక వ్యవస్థ దీన్ని ఎదుర్కొనలేదు. ఎందుకంటే ఈ వైరస్ తన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరచుకుంటుంది. రేబీస్కి ఇప్పటి వరకు ఎలాంటి ఫైనల్ క్యూర్ లేదు. ఒక్కసారి లక్షణాలు బయటపడితే రోగి తప్పకుండా చనిపోతాడు. కానీ శుభవార్త ఏమిటంటే దీన్ని పూర్తిగా నివారించవచ్చు. ఎలాగంటే జంతువు కరిచిన వెంటనే మొదట చేయాల్సింది గాయాన్ని వెంటనే కనీసం పదిహేను నిమిషాల పాటు సబ్బు నీటితో కడగడం. ఇది వైరస్ను కొంతవరకు తొలగిస్తుంది. తర్వాత వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి వెళ్ళి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేసుకోవాలి. చాలామంది గాయం చిన్నది అని నిర్లక్ష్యం చేస్తారు. కానీ రేబీస్ విషయంలో గాయం చిన్నదా పెద్దదా అనే తేడా లేదు. ఒక్క గీత పడినా వైరస్ శరీరంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. డాక్టర్లు చెబుతున్నట్టుగా టీకాలు సకాలంలో వేయించుకుంటే రేబీస్ వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుంది. ఇందులో ముఖ్యమైనది పీఈపీ అంటే పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్, అంటే జంతువు కరిచిన తర్వాత ఇచ్చే వ్యాక్సిన్ ఇది. ఇది లక్షణాలు బయటపడక ముందు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రభావవంతంగా ఉంటుంది. అందుకే ఆలస్యం చేయకుండా టీకా తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు వేల ముప్పై నాటికి జీరో బై థర్టీ అనే లక్ష్యాన్ని పెట్టుకుంది. అంటే రెండు వేల ముప్పైకి ప్రపంచంలో రేబీస్ వల్ల మరణాలు పూర్తిగా లేకుండా చేయడం ఇందుకోసం భారత్ సహా అనేక దేశాలు కుక్కలకు టీకాలు వేయడం, ప్రజల్లో అవగాహన పెంచడం వంటి చర్యలు తీసుకుంటున్నాయి. ఇక మన సమాజంలో రేబీస్ గురించి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. కొందరు పసుపు రాసుకోవడం, గాయానికి నూనె రాయడం, మంత్రాలు చదివించడం చేస్తారు. ఇవి ఏవి కూడా పనికిరావు. దీనికి ఒకటే పరిష్కారం, గాయం కడగడం, వెంటనే టీకా తీసుకోవడం. ఇక జాగ్రత్తల విషయానికి వస్తే వీధి కుక్కలతో ఆడుకోవడం, అవి కోపంగా ఉన్నప్పుడు దగ్గరికి వెళ్ళడం మానుకోవాలి. పెంపుడు జంతువులకు తప్పనిసరిగా రేబీస్ టీకా వేయించాలి. ఇప్పటికీ శాస్త్రవేత్తలు రేబీస్కి మందు కనుగొనడానికి పరిశోధన చేస్తున్నారు. ఏదో ఒక రోజు రేబీస్ వ్యాధికి ఖచ్చితంగా మందు కనుక్కుంటారు. కానీ అప్పటి వరకు మనకు ఉన్న ఏకైక రక్షణ ప్రివెన్షన్ మాత్రమే. అందుకే జంతువు కాటు పట్టిన ప్రతిసారి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. టీకాలు సకాలంలో వేయించుకోవాలి. మన కోసం మాత్రమే కాదు, మన కుటుంబం, సమాజం కోసం కూడా. ఎందుకంటే ఒక చిన్న నిర్లక్ష్యం ప్రాణాన్ని తీసే ప్రమాదం ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Dhootha Media ఛానల్ని ఫాలో అవ్వండి.
For more updates, please subscribe Dhootha Media.